హైదరాబాద్ నుంచి ఒక టీము ముంబై వెళ్ళింది ఒక కార్యం పైన. ఏంటి ఆ కార్యం అనుకుంటే, సినిమాలను డ్యామేజ్ చేసే ఓ అద్భుతమైన పని మీద వీళ్ళు వెళ్ళారు. ఏ సినిమాని డ్యామేజ్ చేయాలి, అసలు వీళ్ళు ఎందుకు వెళ్ళారు అనే విషయంలో నుంచి మాట్లాడుకుంటే, యాక్చువల్గా ఎన్టీఆర్ గారి సినిమా రిలీజ్ అవుతుంది, మన వార్ టూ విత్ హృతిక్ రోషన్. దానికి ఈ మధ్యకాలంలో వాళ్ళు చిన్న చిన్న గ్లిమ్స్ అని అవన్నీ ఇవన్నీ రిలీజ్ చేసుకుంటూ ఏదో ఓ రకంగా ప్రమోషనల్ యాక్టివిటీస్లో నిమగ్నమై ఉన్నారు. ఈ మధ్యకాలంలో హృతిక్ రోషన్ గారు కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి అద్భుతం లాంటి అద్భుతమైన నటుడు నేను చూడలేదు అనేలాగా మంచి కితాబ్ ఇచ్చాడు. ఇవన్నీ చాలా బాగున్నాయి. సో సో అట్లా నడుస్తూ ఉంది. అయితే దేవర సినిమాని టార్గెట్ చేసి ఎవరైతే డ్యామేజ్ చేయాలనుకున్నారో, ఏ టీం అయితే మోహన్ బాబు గారి మీద దుష్ప్రచారాలు చేస్తుందో, ఏ టీం అయితే మంచు విష్ణుని అదే పనిగా ట్రోల్ చేయాలనుకుంటుందో, ఏ టీం అయితే అల్లు అర్జున్ పుష్పని ఇబ్బందులు పెట్టిందో, ఏ టీం అయితే గతంలో లైగర్ని కూడా టార్గెట్ చేసిందో, వీళ్ళు ఇప్పుడు అదే పనిగా వార్ టూ సినిమాని డ్యామేజ్ చేసే పనిలో అక్కడికి వెళ్ళారు. డ్యామేజ్ అంటే ఏం చేస్తారు వీళ్ళ బొందా అని అనుకుంటారు కదా. ఏంటంటే ముందు నుంచే సినిమా మీద బజ్ ఏర్పడుతుంది కదా, ఆ బజ్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మీడియా కవర్ చేయకూడదు. అంటే పెద్దగా ప్రమోట్ చేయాలనుకున్నా సరే వాళ్ళు పట్టించుకోవద్దు, నెంబర్ వన్. నెక్స్ట్, ఇప్పుడు మన ఐమాక్స్ దగ్గరికి వెళ్తే కొంతమంది సినిమా రివ్యూలు ఇచ్చేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళందరినీ, అండ్ అక్కడ కొన్ని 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 ఇప్పుడు మన తెలుగులో ఎలా అయితే ఉంటాయో సమ్ పేజెస్ అక్కడ కూడా ఉంటాయి. అలా కొన్ని పేజెస్ దగ్గరికి వెళ్ళేసి ఇతన్ని ఇప్ప ఇప్పటి నుంచే డ్యామేజ్ చేయండి అని చెప్తారు. పనిలో పనిగా వీళ్ళకి ఇంకా అద్భుతంగా దొరికిన క్యారెక్టర్ ఏంటంటే విజయ్ దేవరకొండ. మే థర్టీకి kingdom అనే ఒక సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. ఇప్పటి నుంచే అతని మీద సినిమా రిలీజ్ టైంలో మనము టార్గెట్ చేస్తే ఏంటంటే పని కట్టుకొని చేస్తున్నారు అనుకుంటారు కాబట్టి ఇప్పటి నుంచే మొదలు పెడితే ఏదో అలా ఆనందంగా ఉంటుంది, స్లో స్లో స్లోగా అనుకున్నారు. ఇప్పుడు ఏం చెప్పారంటే లైగర్ అసలు సంబంధమే లేదబ్బా, లైగర్ ఖర్చులు, దాని వ్యయాలు, ఆదాయ వ్యయాలు, లైగర్కి సంబంధించినటువంటి పంచాంగం చెప్పారు. లైగర్ ఆదాయం ఇంత, వ్యయం ఇంత, లైగర్కి వచ్చిన రాజపూజ్యం ఇంత, అవమానం ఇంత అని చెప్పేసి ఒక లైగర్ పంచాంగాన్ని అయితే చెప్పారు. పోనీ ఎవరబ్బా చెప్పిన పంచాంగకర్త అంటే అసలు విజయ్ దేవరకొండ మోకాలకు వస్తాడేమో, వాడు క్రిటిక్ అనే పేరు చెప్పు. ఇప్పుడు మనకి వీడియో ఉంటాడు తెలుసా, ఉమైర్ సంధు అని ఒక అడ్రస్ లేని క్యారెక్టర్ ఉంటుంది. ఏ సినిమా రిలీజ్ అయినా ముందు రోజు అసలు రిలీజ్కి ముందే రివ్యూలు ఇచ్చేస్తూ ఉంటాడు, ఆర్టిస్టుల భవిష్యత్తులు చెప్తూ ఉంటాడు. ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్. కాకపోతే ఇది లైవ్ క్యారెక్టర్, అంటే లైక్ డైరెక్ట్గా ఇలా కూర్చొని మాట్లాడేటువంటి వ్యక్తి. సౌత్ హీరోల గురించి వీడికి ఏం నాలెడ్జ్ ఉందని ఫస్ట్ ఆఫ్ ఆల్ లేదు. ఇప్పుడు విజయ్ దేవరకొండ గురించి లైగర్ ఖర్చులు వాళ్ళు ముప్పై మూడు కోట్లు అని చెప్పారు మొదటి రోజు, కానీ అంత రాలేదు.
ఏదో వచ్చిందని చెప్పాడు. ఇక్కడి క్రిటిక్స్కే అసలు లెక్కలు సరిగ్గా తెలియదు. అక్కడ ఎవడో అడ్రస్ లేనోడికి ఇక్కడ జరిగే రాదంతం ఎలా తెలుసు? వీడు విజయ్ దేవరకొండ కెరీర్ మొదలైనప్పటి నుంచి లేడు. Next Vijay Deverakonda life is beautiful అప్పుడు లేడు, పెళ్లి చూపులు తెలీదు, కనీసం నోటా తెలీదు, గీతా గోవిందం తెలీదు. ఇంకా చెప్పాలంటే అదేంటది ఏదో సినిమా వచ్చింది ఏ మంత్రం వేసావే అని, అంటే స్టార్టింగ్ స్టేజ్లో విజయ్ దేవరకొండ చేసిన చిన్న సినిమాలే, తర్వాత ఎందుకో రిలీజ్ చేశారు, బట్ అది కూడా తెలియదు వీడికి, ఏమీ తెలియదు. అండ్ అట్లా నిన్నటి ఖుషి తెలీదు, ఫ్యామిలీ స్టార్ తెలీదు, ఏమీ తెలియదు. ఒక kingdom వస్తుందని మాత్రం తెలుసు పాన్ ఇండియా లెవెల్లో. అంటే విజయ్ దేవరకొండ అనే క్యారెక్టర్ లైగర్ తర్వాత డైరెక్ట్ కింగ్డమే చేస్తున్నాడు అనే బుర్ర వీళ్ళది. కూర్చొని ఏదో పంచాయతీ పెట్టారు లైగర్ గురించి డిస్కషన్. అసలు అంత అవసరం ఏముందో కూడా తెలియట్లా. పని కట్టుకొని ఒక అడ్రస్ లేని క్యారెక్టరు తెలియని మనిషి గురించి అదే పనిగా డ్యామేజ్ చేయడానికి కూర్చున్నాడంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకి ఎక్కడో దగ్గర ఏదో ఒక అడ్వాంటేజ్ ఉంటుందనో లేకపోతే ఏదన్నా చిల్లరకి అమ్ముడు పోయారనో ఇలాంటివే అనుకోవాలి అఫ్ కోర్స్. ఎందుకంటే ఇప్పుడు కూర్చొని మాట్లాడుకోవాలంటే ఎన్నో మాట్లాడుకోవచ్చు. లైగర్ ఎప్పుడో అయిపోయింది అది. ఇక్కడ కూడా దాని గురించి పూరి చార్మి మర్చిపోయారు, డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు మర్చిపోయారు, వాళ్ళు కూడా గొడవలు చేశారు. ఎక్కడ మన ఫిలిం ఛాంబర్ ముందుకెళ్ళి గొడవలు చేశారు, మా డబ్బులు మాకు కావాలని వాళ్ళు మర్చిపోయారు. అందరూ మర్చిపోయిన తర్వాత ఒక మర్చిపోయిన అంశాన్ని తీసుకొచ్చి ఇది ఫేకు, ఇది అది అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ కలెక్షన్స్ గురించి మాట్లాడదాం. ఇక్కడి కలెక్షన్స్ వాళ్ళకి ఎలా తెలుసు? ఏ సినిమా అయినా సరే ఫస్ట్ డే, ఇప్పుడు అంతెందుకు ఊరికే మనం కూర్చొని కూడా రెండున్నర గంటల సినిమా తీసి ఫస్ట్ డే ఫస్ట్ షో దానికి ఒక హైప్ పెంచి కొన్ని వేల థియేటర్లో రిలీజ్ చేస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ఫస్ట్ డే కలెక్షన్స్ అంటే ఫస్ట్ డే కలెక్షన్ సినిమా చూసి ఎవడు డబ్బులు పెట్టాడు, దాని మీద ఉన్న అంచనాలతో వస్తాయి. అంచనాలతో వచ్చే డబ్బులు ఎప్పుడు ఎక్కువగానే ఉంటాయి. అంటే లైక్ you know రేపు రిలీజ్ అవుతుంది సినిమా అంటే మూడు రోజుల క్రితం నుంచే బుకింగ్స్ స్టార్ట్ అవుతాయి, వాడు అది ఎట్లుంటుందో చూద్దామని కొంటా ఉంటారు. ఆ collections first day, second day, third day, weekend collections అన్నీ కూడా ఎవరు చెప్పలేరు. అది సినిమాకున్న హైప్ వల్ల క్రియేట్ అవుతూ ఉంటాయి. ఫోర్త్ డే నుంచి సినిమాకు భవిష్యత్తు తేలుతూ ఉంటుంది. ఆ వీక్ ఫ్రైడే దాటి మళ్ళీ నెక్స్ట్ వీక్ నిలబడిందా లేదా అనేది ఉంటుంది. సో కొన్ని సినిమాలు ఆదిలోనే వాటికి అంటే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ ఆల్రెడీ టికెట్ కొనుక్కున్నాడైతే నేను పోకుండా ఉండను అనుకోడు, వాడు పోయినా పోకపోయినా టికెట్ అయితే కొన్నాడు కదా, సో మన కలెక్షన్ పడినట్టే కదా. సో ఈ టైప్ ఆఫ్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. బేసిక్ చిన్న చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. సో ఇప్పుడు పని కట్టుకొని వీళ్ళకి ఏంటంటే బాలీవుడ్లో ఉన్న క్రిటిక్స్ చేత కింగ్డమ్ని ఇది ఇప్పటితో ఆగదు, ఇంకా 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 వస్తూ ఉంటాయి, రోజు రోజు వస్తాయి, రిలీజ్కి ముందు వరకు వస్తాయి. సేమ్ అదే జోస్యం ఎలా అయితే మనం దేవరకు చెప్పుకున్నామో, పుష్పకు చెప్పుకున్నామో, ఇప్పుడు మళ్ళీ చెప్పుకుందాం.
ప్రీ రిలీజ్ ఫంక్షన్లు, ఈవెంట్లు ఏమైనా ఉంటే అక్కడ ఇబ్బందులకు గురి చేస్తారు. ఫస్ట్ డే ఫస్ట్ షో టికెట్లు వీళ్ళే కొంటారు. మైకులు వచ్చినప్పుడు చీచిచి అసలు బాగాలేదంటారు. ఆ తర్వాత ఎప్పుడో ఫ్యాన్ ఆ సినిమాని చూసారే, ఇంత మంచి సినిమా మేమేంట్రా బాబు ఇలా మిస్ అయ్యామని చెప్పి చూస్తారంటే, రేపు రిలీజ్ అయ్యే kingdom మంచి సినిమానా చెత్త సినిమానా నాకు తెలియదు, అఫ్ కోర్స్ ఎవరికీ తెలియదు. రిలీజ్ అయితే కానీ సినిమా భవిష్యత్తు తెలియదు. కానీ ముందు నుంచే కావాలని ప్రిపేర్ అయ్యి ఇది బాగలేదు అనే ప్రచారమే చేసుకుంటూ వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారు. యాక్చువల్గా ఈ టీం పని ఇది కాదు, kingdom ని ఇబ్బంది పెట్టడం కాదు. Main target N T R war two. అక్కడికి వెళ్ళారు, ఎలాగో ఖాళీగానే ఖాళీ చాపుకొని కూర్చున్నాం కదా అని చెప్పి వీళ్ళకి మేత విడిది అంతా ఇక్కడి నుంచే వెళ్ళుద్ది. పనిలో పనిగా జస్ట్ ఇది ఒక రాయి అంతే. అండ్ ఈ దరిద్రాన్ని తీసుకెళ్ళి మళ్ళీ విజయ్ దేవరకొండ పడని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ వాట్సాప్ గ్రూపులలో ఇప్పుడిప్పుడు షేర్ చేసుకోవడం, అదేదో జరిగిపోయి ఏం జరిగిందిరా మీ బొంద, ఏమి అవలా ఏమీ అవలా. నెక్స్ట్ ఒక సినిమా వస్తుంది, నచ్చితే చూడండి, లేకపోతే లేదు, what ever. ఏమైంది ఇప్పుడు నువ్వు అంటే లైక్ అన్ని అవ్వడం ఎందుకు? ఇప్పుడు అట్లాంటి సినిమాలు ప్రతి హీరోకి ఏదో ఒక సినిమా కొంచెం ఇబ్బంది పెట్టే సినిమా ఉంటుంది, ఉంటాయి, అందరి కెరీర్లోనూ ఉన్నాయి. క్లీన్ చిట్ ఎవరికీ లేదు. సీరియస్గా చెప్పాలంటే మీరు అనుకున్న ఏ హీరోలను తీసుకున్నా సరే ఏదో ఒకటి చాలా ఇబ్బందికరమైన సినిమాలు వాళ్ళ కెరీర్లో బోలెడు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, పెద్ద పెద్ద స్టార్స్ నుంచి అప్కమింగ్ హీరోల వరకు. సో అదొకటి పట్టుకొని ఒక హీరోని ఏదో చేయడం చాలా తప్పు. అండ్ ఏ హీరో ఫ్యాన్స్ అయితే ఇలాంటి ట్రోల్ చేస్తారో ఆ హీరోలకి కూడా చాలా చాలా సినిమాలు ఇబ్బందికరమైన సినిమాలు ఉంటాయి వాళ్ళ కెరీర్లో. సో సినిమా హిట్టా ఫట్టా అనేది ఆ తీసే డైరెక్టర్ పైన ఉంటుంది. పాపం నమ్మి హీరో ఆ దర్శకుడు నమ్మి తీస్తారు. ఇంకా చెప్పాలంటే యాక్చువల్గా చాలామందికి తెలియని విషయం ఏంటో చెప్పనా, విజయ్ దేవరకొండకి పూరి జగన్నాథ్ ఆఫర్ ఇవ్వగానే ఎగిరి గంతేశారు. కానీ పూరి ఆ సినిమా వీళ్ళకి చూపిలా, ఎప్పుడో ఒక ఫైట్, ఎప్పుడో ఒక చిన్న సీన్ చూపించేవాడు. బాగానే తీస్తున్నారులే అనుకున్నాను, అంతకుమంది కళాఖండాలు ఉన్నాయి కాబట్టి సినిమాల్లో షూట్ చేసేటప్పుడు అంతగా అర్థం కాదు, అవుట్పుట్ వచ్చినప్పుడు కూడా కొంతమందికి అర్థమైద్ది, ఇంకా చాలామందికి తెలియదు అంతే. అవి సర్లే, ఇప్పుడు ఇప్పుడు మనం విజయ్ దేవరకొండ భజన చేయడానికి కాదు ఇక్కడ కూర్చుంది, బేసికలీ చెప్పాలి అంటే వీళ్ళు చేసే దరిద్రం గురించి చెప్పడానికి. ముప్పై మూడు కోట్లు వే వేస్ట్ వేస్ట్ అసలు అంటే అసలు రాలేదు, అది ఇది ఇది అని చెప్పుకూచేస్తున్నారు. అసలుగా చెప్పాలంటే ఇప్పుడు ఈ టైంలో ఈ టాపిక్ వీళ్ళు మాట్లాడాల్సిన అవసరం లేదు, అయినా సరే మాట్లాడుతున్నారంటే వెనకాల ఏదో ఉంటుంది, అదేంటనేది ఆల్రెడీ అందరికీ అర్థమైపోయే ఉంటుంది. సో ఒక సినిమాని కానీ ఒక హీరోని కానీ అదే పనిగా ఎవడెవడెవడో అడ్రస్ లేనోళ్ళు కూర్చొని అదే పనిగా మాట్లాడుతూ ఉంటే దాన్ని పట్టించుకోకండి. Because వాళ్ళకి వెనకాల ఏవో చిన్న చిన్న ఇవి ఉంటాయి, మూటలు అందే వ్యవహారాలు అంతే, అంతమించి ఇంకేం లేదు. ఇంకా ఇలాంటివి ఏమైనా వస్తే మళ్ళీ మళ్ళీ మాట్లాడుకుందాం, ఎందుకంటే ఇది చూసి నమ్మే జనాలు కూడా చాలామంది ఉంటారు కాబట్టి అట్లీస్ట్ వాళ్ళకైనా తెలియాలి అసలు ఏం జరిగింది అనేది. Thank you so much.